Hi viewers, Nagababu నాకు నిజంగా నవ్వు వస్తుందండి ఒక్కోసారి Nagababu పెట్టే కొన్ని పోస్టులు కానీ ఆయన ఇచ్చే కొన్ని కామెంట్లు కానీ. మరి ఆయన దానిలో ఆయన పోస్ట్ చేస్తాడో లేదా ఏమండి ఇలా పెడుతున్నామండి అని అంటే ఓకే పెట్టండి అని చెప్పేసి అసలు టీంకి అని చెప్తాను, నాకు అర్థం కాదు. ఇప్పుడు నాగార్జున అనబడే వ్యక్తి ఎన్ కన్వెన్షన్ని ప్రభుత్వం అక్రమంగా కూల్చేసింది అంటూ నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నాడు, బాధపడుతున్నాడు. ఆయనకు సపోర్ట్ ఒక్కరు రాకపోగా సరిగ్గా అయింది అదని ఇదని అంటున్నారు. ఈ మూమెంట్లో నాగార్జున Chiranjeevi చాలా క్లోజ్ రిలేషన్స్ ఉన్న వాళ్ళు, వ్యాపారాలు కూడా కలిసి ఉమ్మడిగా చేస్తూ ఉంటారు. ఈ మూమెంట్లో Nagababu వచ్చి revanthreddy గారు మీరు అక్రమ కట్టడాలు ఎందుకు కూల్చేస్తున్నారో, hydraa తీసుకువచ్చి ఏం చేస్తున్నారో ఈరోజు మా అందరికి అర్థమైందండి. మేమంతా ఇప్పుడు మీకు సపోర్ట్గా ఉంటామండి. ఇప్పుడు కానీ మీకు అర్థమైందా ఆయన ఏం చేస్తున్నారో? ఈరోజు చిన్న చిన్న వర్షాలు పడితేనే రోడ్లు జలమయం అవుతూ ఉన్నాయి. ఏకంగా చెరువులు కబ్జాలు చేసి, కుంటలు కబ్జాలు చేసి అడ్డదిడ్డంగా బిల్డింగ్లు కడటం వల్ల ఈ హైదరాబాద్ చిన్నపాటి వర్షానికి ఘోరాతి ఘోరంగా వరదలు వస్తున్నాయి, ఇల్లు మునిగిపోతా ఉన్నాయి. సో కబ్జాలు చేసి కట్టిన వాళ్ళకి సంబంధించి కూల్చేస్తాం అన్నది ఏదైతే ఉందో శభాష్ సూపర్ అండి, మీరు కరెక్ట్ అండి అని Nagababu ట్వీట్ చేశాడు. అది చూసి ఎవరైనా సరే ఏమంటున్నారంటే నాగార్జున కన్వెన్షన్ సెంటర్ కూల్చేసి చాలా మంచి పని చేశారు, తుమ్మిడికుంట చెరువుని ఆక్యుపై చేసి నాగార్జున కట్టాడు, అది మీరు కూల్చేసి మంచి పని చేశారండి. ఇప్పుడు ఆ తుమ్మిడికుంట చెరువు నిండితే ఆ నీళ్లు రాకుండా గోడ కట్టుకున్నాడు, ఎన్ కన్వెన్షన్ కట్టుకున్నాడు, అవతల నీళ్ళలోకి వెళ్ళిపోతున్నాయి నీళ్ళన్నీ ఇప్పుడు అని డైరెక్ట్గానే చెప్పాడు Nagababu. సో నాగార్జున దిమ్మ తిరిగి షాక్ ఇచ్చినట్టేనండి మనిషి అని చెప్పేసి కొంతమంది అంటూ ఉంటే, then Nagarjuna fans వచ్చేసి అంటూనే ఉన్నారు Nagababu చెప్పింది కరెక్టే కానీ కొంతమంది అంటే, ఇంకొంతమంది వచ్చేసి ఈ Nagababu అంతే వాళ్ళ అన్న తమ్ములు ఒకలాగా ఉంటాడు, ఈయన ఒక్కడు ఒకలాగా ఉంటాడు, ఎందుకు ఇప్పుడు ఈయనకి టచ్ చేయాలి అసలు రేవంత్ రెడ్డిని అని చెప్పేసి ఇంకొంతమంది. బట్ నేనైతే ఓపెన్గా చెప్తున్నాను, సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండే విషయంలో, సామాజిక అంశాలపై స్పందించే విషయంలో Nagababu కొన్ని కొన్నిసార్లు భలే నచ్చుతాడు నాకు, ఇంకొన్నిసార్లు మాత్రం ఎందుకురా బాబు అనవసరం గెలుపుతాడు ఈ మనిషి అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇప్పుడు మాత్రం hydraa విషయంలో నేను డే వన్ నుంచి సపోర్ట్ చేస్తూనే ఉన్నా. వాళ్ళు క్రాస్ చెక్ చేసి ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఏమున్నాయి, బఫర్ జోన్ లెవెల్లో ఏమున్నాయి, ఆ కట్టినవి కన్వెన్షన్ సెంటర్లా, ఫామ్ హౌస్లా, గెస్ట్ హౌస్లా ఏంటి అని చెక్ చేసి అవి మనం కూల్ చేయటం ద్వారా చదువుకునే వాళ్ళకైనా ఇబ్బందా, ఉండే వాళ్ళకైనా ఇబ్బంది చూసుకొని వాళ్ళు అడిగేస్తూ ఉన్నారు. ఒక ఎంఐఎం వాళ్ళకి సంబంధించిన కాలేజీ, ఫాతిమా కాలేజీ కానీ, ఇక్కడ పల్లా రాజేశ్వరి అనురాగ్ యూనివర్సిటీ కానీ, మల్లారెడ్డి కానీ, వాళ్ళందరూ కూడా ఏం చేశారు, వాళ్ళు నోటీసులు ఇచ్చారు. ఎందుకు అవన్నీ కూడా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, ఇప్పుడు కూడా పడేయకూడదు అవి. ఏమంటారు దీన్ని, ఈ అకాడమిక్ ఇయర్ నా లాస్ అది మళ్ళీ పిల్లలకి. సో ఈ ఎండింగ్ లోపు అంటే అకాడమిక్ ఇయర్ ఎండింగ్ లోపు కూల్చేయాలి అవి. ఈ లోపు వీళ్ళు ఏవైతే కూలుస్తున్నారో ఆ కూల్చడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు అన్నవే కూల్చేస్తూ ఉన్నారు. సో అది విషయం. సో మనం ఆల్రెడీ సపోర్ట్ ఇచ్చినదే Nagababu కూడా అదే ధరలకు వచ్చి సపోర్ట్ అంటూ ఉన్నాడు. బట్ సినిమా అతను కదా, దాంతో నాగార్జున గిల్లటానికి రకం చేశాడే అంటున్నారు. నాగార్జున గిల్లట్ల, revanthreddy support ఇచ్చాడు Nagababu.